Telangana రాష్ట్ర రైతన్నలకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. ఇక ఎట్టకేలకు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులను ప్రవేశపెట్టనుంది. ఇక మళ్ళీ చెల్లింపులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తుమ్మల నాగేశ్వరరావు గారు rythubarosa నిధుల కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో 4 ఎకరాల పైకి కానీ 4 ఎకరాల కింది కానీ అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటివరకు ఎవరికైతే rythubarosa నిధులు ఇంకా ఖాతాలలో అందలేదో, జమ కాలేదో, అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటివరకు rythubarosa నిధులు అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక దిమ్మ తిరిగే అదిరిపోయే శుభవార్తను విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక మనకి మొత్తంగా చూసుకున్నట్లయితే ఎట్టకేలకు రేపు తెలంగాణలో ఉన్నటువంటి 30 నుంచి 31 జిల్లాలలో ఇటువంటి గ్రామాలలో rythubarosa నిధులను పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక దీంతో పాటుగా పిఎం కిసాన్ నిధి కింద కేంద్ర ప్రభుత్వం అందించే ప్రతి ఏడాదికి 20వ విడత కింద 2,000 రూపాయలు కూడా డబ్బులను విడుదల చేయబోతుంది. ఇక అటు rythubarosa నిధులు, ఇటు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి మీ ఫోన్ నెంబర్కి ఇటువంటి సెట్టింగ్స్ అనేది చేసుకోవాలి. ఇంకా అంతేకాకుండా పంట నష్ట పరిహారం కింద ఏదైతే వానలు గత 2 నుంచి 3 వారాల నుంచి కురుస్తున్న అకాల వానలకు ఎవరి పంటనైతే పంట నష్టం అయిందో అటువంటి పంట నష్ట పరిహారం కింద వారికి ఎకరానికి 10,000 రూపాయలను డబ్బులను చెక్కుల పంపిణీ చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆ చెక్కుల పంపిణీ ఎవరెవరికి చేయబోతుంది, ఆ పంట నష్ట పరిహారం కింద డబ్బులు మీకు కూడా రావాలంటే ఏం చేయాలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా పూర్తి సమాచారం ఈ వీడియోలను అయితే తెలపడానికి ఈ వీడియోని రికార్డ్ చేస్తున్నాను. ఈ సమాచారం తెలుసుకోవాలనుకునే వారు తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అసలు లైక్ చేయడం లేదు. ఇప్పటి వరకు ఎవరైనా వీడియో చూస్తుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లోనైతే పెట్టుకొని వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వెళ్ళి పూర్తి మొత్తం సమాచారం ఏంటోనైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇక మొదటిగా తెలంగాణ చాలామంది రైతులకి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా rythubarosa నిధులు ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకానైతే వారి ఖాతాలలో డబ్బులను జమ చేయలేదు. ఎవరికైతే 4 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే rythubarosa నిధులు సరిగ్గానైతే అందాయి. ఇంకా కొంతమందికి 4 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి కూడా rythubarosa నిధులు ఇప్పటి వరకు ఖాతాలలోనైతే జమ కాలేదు. ఇక ఇటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ, ఇక ఎట్టకేలకు ఈ rythubarosa నిధులు ఎవరికైతే 5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు ఎవరైతే రైతన్నలు ఉన్నారో మొత్తం వాళ్ళ కోసం 4,000 కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు జూన్ 1వ తారీఖు నుంచి, జూన్ 2వ తారీఖు నుంచి, జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జూన్ 2వ తారీఖు నుంచి ఈ rythubarosa నిధులను ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఇక 4, 5, 6, 7, 8, 9, 10 ఎకరాలు కలిగి ఉన్నటువంటి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ, సాగులో ఉన్నప్పటికీ కూడా rythubarosa నిధులు జమ కాని వారి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ జూన్ నెల చివరి వారం లేదంటే జూలై నెల 3వ వారం వరకు ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో, అంటే అర్హతలు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో వారికి 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 2 సీజన్లకి 12,000 rythubarosa నిధులను ఈ వానాకాల పెట్టుబడుల సాయం కింద ఇచ్చే డబ్బులను కలుపుకొని, పోయిన మనకి ఏదైతే సీజన్ రబీ సీజన్ ఉందో ఆ సీజన్లో కలుపుకొని 2 సీజన్లకి మొత్తం ఒకేసారి 12,000 రూపాయలు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మొత్తం 12,000 రూపాయల rythubarosa నిధులను మనకి రైతన్నల ఖాతాలలో డబ్బులను ప్రవేశపెడతామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ ప్రక్రియ పూర్తవుతుండగానే మనకి ఎవరైతే rythubarosa నిధుల కింద మనకి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా డబ్బులు జమ కాలేదో అటువంటి వారందరికీ మీ దగ్గరున్న ఏవో కార్యం లేదంటే ఏవో కార్యంలోకి వెళ్ళి రైతు మనకి ఏదైతే హెల్ప్ లైన్ సెంటర్లు ఉంటాయో అక్కడికి వెళ్ళి మీరు దరఖాస్తు ఫారం ఇచ్చినట్లయితే మీ సమస్య వాళ్ళైతే చూసి మీకు పరిష్కారం ఏంటోనైతే వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలపడం అయితే జరిగింది. ఇక మనకి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 2 సీజన్లకు కలుపుకొని మనకి మొత్తం 15,000 రూపాయలు ఇస్తామన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక తీరా తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా అధికారం చేపట్టి ఇప్పటి వరకు rythubarosa నిధులు 7,500 రూపాయలు జమ చేయలేదు. ఇక జమ చేస్తున్నటువంటి 6,000 రూపాయల rythubarosa నిధులను అరాకొర అంటే అక్కడక్కడ మాత్రమే జమ చేశారని చెప్పడం అయితే జరిగింది. మనకి ఏదైతే ప్రతిపక్ష నేతలు ఇక దీనికి సంబంధించిన rythubarosa నిధులు 6,000 రూపాయల rythubarosa నిధులు మొత్తం ఈ జూన్ నెల చివరాఖరులోపు అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను వీలైనంత తొందరగా జూలై మూడో వారం వరకు, జూన్ చివరి వారం వరకు డబ్బులను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. అదేవిధంగా చాలామంది రైతన్నలు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా మాకు rythubarosa నిధులు జమ కావనైతే అపోహలను అయితే చెందుతున్నారు. ఇక ఇటువంటి అపోహలు పెట్టుకోవద్దని ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో తెలంగాణలో ఉన్నటువంటి మనకి ఏదైతే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా rythubarosa నిధులు జమ కాని వారి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల డబ్బులను ఈ జూన్ నెల చివరి వారం వరకు పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఏదైతే అకాల వర్షాల కారణంగా పంట నష్టం జరిగిన ప్రతి ఒక్క రైతన్నకి ఎకరానికి మనకి 10,000 రూపాయల చొప్పున పంట నష్ట పరిహారం కింద చెక్కులను పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు కూడా జూన్ నెల చివరి వారం లోపు ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో, అంటే పంట నష్టం జరిగిన రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం నరేంద్ర మోడీ గారు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 2,000 రూపాయలు 20 విడత కింద డబ్బులను కూడా మనకి ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఇక దీనికోసం పూర్తి బడ్జెట్ కూడా ఏర్పరచుకోవడం అయితే జరిగింది. ఇక మొత్తం ఈ పిఎం కిసాన్ కింద మనకైతే డబ్బులను జూన్ నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారని అయితే సమాచారము. ఇక మనకి పంట నష్ట పరిహారం కింద డబ్బుల కోసం మనకి ఏదైతే 40 కోట్ల రూపాయలనైతే డబ్బులను అంటే బడ్జెట్ని రిలీజ్ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు కానీ, Rythu Bharosaకు సంబంధించిన నిధులు కానీ, పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కానీ సరైన సమయంకి సరైన టైంకి మీ ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాకి మీ ఫోన్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు వీలైనంత తొందరగా సరైన కాలంలో డబ్బులను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇటువంటి rythubarosa కోసం సమాచారం అయితే ఇది ఈరోజు. ఇక ఇలాంటి మరిన్ని latest news updates కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.